Tollywood minimum guarantee హీరోల్లో నితిన్ ఒకడు. కాలం కలిసొస్తే సూపర్ హిట్లు కొట్టగలడు. అతడి సినిమాలకు ఓపెనింగ్స్ డీసెంట్గా ఉంటాయి. సినిమాను ఎలా ప్రమోట్ చేసుకోవాలో బాగా తెలుసు. మొత్తానికి నితిన్ది ఎలాంటి ఢోకా లేని కెరీర్ అనే బ్రాండ్ ఇమేజ్ ఉండేది ఒకప్పుడు. కానీ భీష్మ సినిమా సూపర్ హిట్ తర్వాత నితిన్ బ్రాండ్ వాల్యూ తగ్గుతూ వచ్చింది. ఆ తర్వాత భీష్మ అంతటి స్థాయిలో మరో సక్సెస్ అందుకోలేకపోయాడు. చెక్, రంగదే, మాస్ట్రో, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రార్డినరీ మ్యాన్, రాబిన్హుడ్ ఇలా ప్రతి సినిమా ఫ్లాపే. వరుస డిజాస్టర్స్ నితిన్ కెరీర్ను ప్రమాదంలోకి నెట్టేశాయి. రాబిన్హుడ్పై చాలా కాన్ఫిడెంట్గా ఉన్నా అది షాకిచ్చింది. తమ్ముడు విషయంలో నితిన్ ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ టైటిల్ తమ్ముడు పెట్టుకున్నాడు. కనీసం పవన్ టైటిల్ కూడా నితిన్ ఆదుకోలేకపోయింది. తమ్ముడు చిత్రానికి క్రిటిక్స్, ఆడియన్స్ ఓవరాల్గా నెగటివ్ రెస్పాన్స్ ఇవ్వటంతో రెండో రోజుకే తమ్ముడు చేతులెత్తేసింది. ఈ ఫ్లాప్ నితిన్ కెరీర్ను మరింత కన్ఫ్యూజన్లో పడేసింది. అంతేనా, నితిన్ కెరీర్ గ్రాఫ్ను అమాంతం పడేసింది. తమ్ముడు నితిన్ కెరీర్ ఇలా ఉంటే నితిన్తో పాటే సినిమా రంగంలోకి అడుగుపెట్టిన అల్లు అర్జున్ ఐకాన్ స్టార్గా ఎదిగి నేషనల్ అవార్డు తీసుకొని ఇప్పుడు పాన్ ఇండియా సూపర్ స్టార్ అయ్యాడు. నితిన్ మాత్రం ఒక్క హిట్ కొట్టడానికి చాలా కష్టాలు పడుతున్నాడు. నితిన్, అల్లు అర్జున్లా సక్సెస్ కాకపోవడానికి కారణమేంటి? తమ్ముడు ఫ్లాప్తో ఇక నితిన్ కెరియర్ అయిపోయినట్టేనా? Minimum guarantee hero disaster hero అయ్యాడా? Film distributor N Sudhakar Reddy కొడుకుగా తేజ దర్శకత్వంలో 2002లో వచ్చిన జయం మూవీతో హీరోగా మారాడు నితిన్. నిర్మాత అల్లు అరవింద్ కొడుకుగా, చిరంజీవి మేనల్లుడిగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన 100వ సినిమా గంగోత్రితో 2003లో హీరోగా మారాడు అల్లు అర్జున్. గంగోత్రి మూవీ కంటే జయం మూవీ పెద్ద విజయం అందుకుంది. జయం తర్వాత నితిన్ వినాయక్ దర్శకత్వంలో దిల్ మూవీ చేశాడు. గంగోత్రి తర్వాత అల్లు అర్జున్ సుకుమార్ దర్శకత్వంలో ఆర్యా చేశాడు. ఈ రెండు సినిమాలకు నిర్మాత దిల్ రాజే. ఈ రెండు బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్నాయి. ఆర్యా సక్సెస్ తర్వాత అల్లు అర్జున్ వినాయక్ దర్శకత్వంలో బన్నీ, కరుణాకర్ దర్శకత్వంలో హ్యాపీ సినిమాలు చేశాడు. బన్నీ సూపర్ హిట్ అయితే హ్యాపీ యావరేజ్. దిల్ సక్సెస్ తర్వాత నితిన్ దశరథ్ దర్శకత్వంలో సంబరం, కృష్ణవంశీ దర్శకత్వంలో శ్రీ ఆంజనేయం, రాజమౌళి దర్శకత్వంలో సై సినిమాలు చేశాడు. వీటిల్లో సై తప్ప మిగిలిన సినిమాలన్నీ ఫ్లాప్. హ్యాపీ యావరేజ్గా ఆడిన తర్వాత అల్లు అర్జున్ సిక్స్ ప్యాక్ బాడీ పెంచి దేశముదురు చేశాడు. తన ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంటూ పోయాడు. మెగాస్టార్ చిరంజీవి మేనల్లుడు కావటంతో మెగా ఫ్యాన్స్ సపోర్టు అల్లు అర్జున్కి ఉంటూ వచ్చింది. నితిన్కి అలాంటి ఫ్యాన్స్ సపోర్ట్ లేదు. జయం, దిల్ వంటి సినిమాల ద్వారా సంపాదించుకున్న సొంత అభిమానులు తప్ప.
అల్లు అర్జున్ వెనుక మాస్టర్ మైండ్ నిర్మాతలు అల్లు అరవింద్, ఆయన టీం ఉంది. అందుకే అల్లు అర్జున్ కెరీర్లో వెతికినా కూడా ఒక చెడ్డ సినిమా కూడా ఉండదు. వరుడు వంటి డిజాస్టర్ కూడా కేరళలో బాగా ఆడింది. త్రివిక్రమ్ శ్రీనివాస్, సుకుమార్ వంటి దర్శకుల అండతో బన్నీ తన ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని విస్తరించుకుంటూ పోయాడు. నితిన్కి అల్లు అర్జున్లా డైలాగులు చెప్పటం రాదు. అల్లు అర్జున్లా కండలు పెంచినా, డాన్సులు చేసినా వాటి ద్వారా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకోవటంలో విఫలమయ్యాడు. నితిన్కి గుక్క తిప్పుకోకుండా మాట్లాడటం రాదు. పేజీలకు పేజీలు డైలాగులు చెప్పడం రాదు. జయం, దిల్ సినిమాల్లో నితిన్కి హీరో శివాజీ డబ్బింగ్ చెప్పాడనే విషయం మరిచిపోకూడదు. సై తర్వాత నితిన్ చేసిన సినిమాలన్నీ ఫ్లాప్. ధైర్యం, అల్లరి బుల్లోడు, రామ్, టక్కరి, ఆటాడిస్తా, విక్టరీ, హీరో, ద్రోణ, అడవి, రెచ్చిపోటు, సీతారాముల కళ్యాణం లంకలో, మారో ఇలా ప్రస్తుతం తెలుగు హీరోల్లో ఏ హీరోకి లేనన్ని ఫ్లాప్స్ నితిన్ సొంతం. అయినా తండ్రి అండ ఉండటంతో వరుసగా సినిమాలు చేస్తూ వచ్చాడు. స్క్రిప్ట్ సెలక్షన్లో నితిన్కి సరైన అవగాహన లేదు. రాబిన్హుడ్ మూవీ చూస్తే ఇప్పటికీ నితిన్ స్క్రిప్ట్ సెలక్షన్లో ఎలాంటి మార్పు రాలేదని తెలుస్తోంది. ఏడేళ్లలో నితిన్ సరైన స్టార్ దర్శకుడితో ఒక్క సినిమా చేయలేదు. అల్లు అర్జున్ స్టార్ దర్శకులతో తప్ప వేరే డైరెక్టర్లతో సినిమాలు చేయలేదు. అందుకే ఇద్దరి కెరీర్కు చాలా తేడా ఉంది. సరైన ప్లానింగ్, కష్టపడే తత్వం, సినిమా సినిమాకి తన ఇమేజ్ పెంచుకునేలా జాగ్రత్తలు తీసుకోవడం వల్లే అల్లు అర్జున్ టాప్ పొజిషన్కు చేరుకున్నాడు. నితిన్ ఇవి లేకనే స్టార్ రేసులో వెనకపడ్డాడు. ఇక పవన్ కళ్యాణ్ టైటిల్ తమ్ముడు పెట్టుకొని బరిలోకి దిగాడు. కానీ పవన్ టైటిల్ కూడా నితిన్ని ఆదుకోలేకపోయింది. సినిమా రిలీజైన రెండో రోజుకే తమ్ముడు చేతులెత్తేసింది. తమ్ముడు అంటూ మాస్గా కాస్త కొత్తగా నితిన్ ట్రై చేసినా ప్రయోజనం లేకపోయింది. అయితే ఈ సినిమా నాని చేసి ఉంటే రిజల్ట్ ఎలా ఉండేదో తెలియదు. కానీ సినిమా ఫ్లాప్ తర్వాత అందరూ నాని గురించే మాట్లాడుకుంటున్నారు. ఎంసీఏతో మొదటి విజయం అందుకున్న వేణు శ్రీరామ్ వకీల్ సాబ్తో స్టార్ డైరెక్టర్ లిస్టులోకి చేరిపోయారు. అయితే ఆ తర్వాత ఆయన తయారు చేసిన స్క్రిప్ట్ తమ్ముడును తొలుత నానికి వినిపించారట. కానీ నాని దాన్ని రిజెక్ట్ చేశాడు. అలా తమ్ముడు కథ నితిన్ దగ్గరకు వెళ్ళగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ తమ్ముడు చిత్రం విడుదల తర్వాత negative talk, social media trolling, box office పరాజయం అన్నీ ఒకేసారి ఎదురయ్యాయి. దీంతో నితిన్ కథల ఎంపికపై కూడా ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. నాని నో చెప్పిన కథతో నితిన్ ఎందుకు రిస్క్ తీసుకున్నాడు అని ప్రేక్షకులు ఆలోచిస్తున్నారు. ఇదిలా ఉంటే ఒకప్పుడు దిల్ రాజు సినిమా నిర్మిస్తున్నారు అంటే అది 100% హిట్ అనే నమ్మకం చిత్ర పరిశ్రమలో అభిమానుల్లో ఉండేది. కానీ ఇటీవల దిల్ రాజు కథల జడ్జిమెంట్ విషయంలో ట్రాక్ తప్పుతున్నారు. Family star, thank you, game changer, తాజాగా తమ్ముడు చిత్రాలు ఊహించని డిజాస్టర్స్ అయ్యాయి.
ఇటీవల ఆయనకు ఊరటనిచ్చిన అంశం సంక్రాంతికి వస్తున్నాం చిత్రం మాత్రమే. అయితే ఇక్కడే మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. నితిన్ చేయబోయే తదుపరి చిత్రం ఎల్లమ్మ. ఇది కూడా నాని రిజెక్ట్ చేసిన కథే. ఇప్పుడు ఈ సినిమాకి బలగం వేణు దర్శకత్వం వహిస్తుండగా నిర్మాత దిల్ రాజు. దీంతో ఈ సినిమాపై కూడా అభిమానుల్లో చర్చ మొదలైంది. తమ్ముడు ఫ్లాప్ తర్వాత నితిన్తో ఎల్లమ్మ సినిమా చేసే ధైర్యం దిల్ రాజు చేస్తారా అనే అనుమానం నితిన్ ఫ్యాన్స్లోనే స్టార్ట్ అయింది. అసలే తమ్ముడు సినిమాకు నితిన్ రెమ్యూనరేషన్ తీసుకోలేదు. లాభాల్లో వాటా అనే కండిషన్తో తమ్ముడు చేశాడు. లాభాలు కాదు కదా, పెట్టిన బడ్జెట్ కూడా రాలేదు. కనీసం 3 కోట్ల రూపాయలు రాబట్టలేక ఆపసోపాలు పడింది. మరి ఇకపై నితిన్ కెరీర్ ఎలా ఉండబోతుందో, తమ్ముడు తర్వాత నితిన్ ఎలా కోలుకుంటాడో వేచి చూడాల్సిందే.